ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ కన్యరాశి వారికి ఈ నెలలో అనగా ఈ 3 రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఆరోగ్యం, విద్య, ఉద్యోగ, ఆర్థిక పరిస్థితులు అనేవి, మీ గోచార ఫలితాలు అనేవి ఈ 3 రోజుల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవత ఆరాధన మీకు మేలు చేస్తుంది, ఏ దేవత ఆరాధన వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి, ఇటువంటి ప్రతి విషయం గురించి కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్యలు ఉంటానే ఉంటాయండి. ఆ సమస్యల నుండి బయటపడడానికి ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు ఉంటారండి. వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లం తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడుతుందండి. ఈ గురువు గారు చాలా చక్కగా చెబుతారండి. ఎలాంటి సమస్య అయినా పరిష్కరించేందుకు చాలా చక్కగా జ్యోతిష్యం అయితే చెబుతారు. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల మధ్య సమస్య, భార్యాభర్తల సమస్య, అత్తకోడళ్ళ సమస్య, ఇలా ఏ సమస్య అయినా, శత్రువులు కానీ, ధనపరంగా కానీ, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా జ్యోతిష్యం చెప్పి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. ప్రతి ఒక్కరూ కూడా జ్యోతిష్యం చెప్పించుకొని మీకున్నటువంటి సమస్యల సుడిగుండాల నుండి బయటపడండి. ఇక ఈ కన్యరాశి వారి యొక్క జాతకం ఈ ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. కన్యరాశి వారికి గోచార రీత్యా ఈ నెలలో కన్యరాశి వారికి మంచి ఫలితాలను అయితే అందిస్తుంది. ఏడవ ఇంట్లో శుక్రుడు మరియు రాహువు, మీ రాశిలో కేతువు స్థితి వలన వ్యక్తిగత జీవితంలో కొన్ని మంచి మార్పులు అయితే సంభవిస్తాయి. ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఉండడం వల్ల మీ నిర్ణయ శక్తి అనేది పెరుగుతుంది. ఐదవ ఇంట్లో కుజుడు ఉండడం వృత్తిపరమైనటువంటి మంచి అభివృద్ధికి దోహదపడుతుంది అని చెప్పవచ్చు. తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. ఆరవ ఇంట్లో శని ప్రభావం వలన శత్రువులు అయితే దూరం అవుతారు. అయితే ఈ శని ఐదవ ఇంటిలో కూడా పాలించడం వలన విద్యా విషయాల్లో కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి అండి. ఈ నెల ప్రారంభంలో ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ అనేది అవసరమవుతుంది. ధ్యానం మరియు యోగా వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు మేలు కలిగిస్తాయి. ఈ నెల మధ్యలో వ్యాపార లావాదేవీల నుంచి మంచి లాభదాయకంగా ఉంటుంది. గృహ సంబంధిత నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. విద్యార్థులకు మంచి కాలం. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి పదోన్నతి అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయండి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ఈ ఫిబ్రవరి 10, 11, 12 తేదీల్లో ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు అనేవి వహించవలసి ఉంటుంది. అనవసర ఖర్చులు అనేవి నియంత్రించబడాలి.
ఈ కన్యరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితాన్ని కనుక పరిశీలిస్తే కనుకండి, ఈ కుటుంబ జీవితంలో కొన్ని మార్పులు అనేవి సంభవిస్తున్నాయి. నాలుగవ ఇంటికి అధిపతి అయినటువంటి బృహస్పతి తొమ్మిదో ఇంట్లో ఉండడం వలన కుటుంబంలో శుభకార్యాలు అయితే జరుగుతాయండి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహనలు అవరోధాలు అనేవి చిన్న చిన్నగా మెరుగుపడుతూ ఉంటాయి. పెద్దల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. సోదరి సోదరీమణుల సహకారం అనేది లభిస్తూ ఉంటుంది. పిల్లల విద్యా విషయాల్లో ప్రగతి అనేది కనిపిస్తుంది. కుటుంబ ఆస్తుల విషయంలో కొంతవరకు నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. వృద్ధులు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేయబడతాయి. బంధువులతో సంబంధాలు నెలకొంటాయి. కుటుంబ సభ్యులతో వినోదాల ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి రోజులైతే కనిపిస్తున్నాయండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం అనేది చాలా వృద్ధి అనేది చెందుతుంది. చాలా బాగుంటుందని చెప్పవచ్చు. పూర్వీకుల ఆస్తుల వలన లాభం పొందగలుగుతారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారండి. కుటుంబ గౌరవం అనేది పెరుగుతుంది. పితృ సంపద పెరుగుతుంది. కుటుంబ వ్యాపారం విస్తరిస్తుందండి. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక ఈ కన్యరాశి వారికి చెందిన ఆర్థిక స్థితిని కనుక పరిశీలిస్తే కనుక ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుందండి. ఈ నెల ప్రారంభంలో ఆదాయం అనేది మెరుగుపడుతుంది. అనేక మార్గాల నుండి ధనప్రాప్తి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుకోగలుగుతారు. అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. పూర్వ బకాయిలు అన్నీ కూడా వసూలు అవుతూ ఉంటాయి. భూమి ఆస్తుల విక్రయం ద్వారా లాభం అనేది పొందగలుగుతారు. విదేశీ పెట్టుబడుల నుండి మీకు ప్రతిఫలం అనేది ఆర్థికంగా ఎక్కువగా బాగుంటుందండి. బ్యాంకు లావాదేవీలు సజావుగా జరుగుతాయండి. కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం అనేది లభిస్తుంది. వ్యాపార విస్తరణకు రుణాలు మంజూరవుతాయి. పెండింగ్లో ఉన్న బిల్లులు అన్నీ కూడా చెల్లింపులు అవుతాయి. స్థిరాస్తులు విలువ అనేది పెరుగుతుంది. 11వ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక ఈ కన్యరాశి వారికి ఈ నెలలో కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల పదోన్నతి అవకాశాలు అనేవి లభిస్తూ ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి అనేది సంభవిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. సహోద్యోగుల సహకారం అనేది లభిస్తుందండి. ఉన్నత అధికారుల యొక్క మన్నన అనేది పొందుకోగలుగుతారు. కార్యక్రమాల్లో మార్పులు చేపట్టడం అనేది జరుగుతుందండి. వృత్తిపరమైనటువంటి నైపుణ్యాలు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి. కొత్త ప్రాజెక్టుల్ని అభ్యసిస్తారు. విదేశీ కంపెనీల నుండి ఆఫర్లు అనేవి వస్తూ ఉంటాయి. జాయింట్ వెంచర్ ప్రాజెక్టులు అనేవి చేపడుతూ ఉంటారు. IT రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయండి. ఫైనాన్షియల్ పనులు అన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. కన్సల్టెన్సీ సేవలకు డిమాండ్ అనేది పెరుగుతుందండి. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారికి వేతన వృద్ధి, కొత్త శాఖలు ప్రారంభిస్తారు. ఇక కన్యరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో వ్యాపార రంగంగా ఇక ఈ కన్యరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో వ్యాపార పరంగా కనుక పరిశీలిస్తే కనుక వ్యాపార రంగాల్లో మంచి పురోగతి అయితే ఉంటుందండి. కొత్త వ్యాపార ఒప్పందాలు అయితే కుదురుతాయి. భాగస్వాముల సహకారం అనేది లభిస్తుంది. వ్యాపార విస్తరణకు అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. కొత్త శాఖలు ప్రారంభిస్తారు. ఆన్లైన్ వ్యాపారం వృద్ధి చెందుతుంది. విదేశీ వ్యాపార అవకాశాలు అనేవి లభిస్తాయండి. స్టాక్ మార్కెట్ లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు అనేవి పెరుగుతుంటాయి. వ్యాపార ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయండి. కొత్త ఉత్పత్తులు ప్రవేశపెడతారు. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. ప్రకటనల ద్వారా వ్యాపారం అనేది పెరుగుతుంది. బ్రాండ్ విలువ పెరుగుతుంది. కస్టమర్లు బేస్ విస్తరిస్తుంది. ఇక ఈ కన్యరాశి వారి యొక్క ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లో లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయండి. దీర్ఘకాలిక పెట్టుబడులు అనుకూలంగానే ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు పెరుగుతారు. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులు అనేవి ఫలప్రదంగా సాగుతూ ఉంటాయి. బంగారము లేదా పెట్టుబడులు, వెండి పెట్టుబడులు అనేవి లాభదాయకమని చెప్పవచ్చు. కమోడిటీ మార్కెటింగ్ ట్రేడింగ్ అనేది లాభదాయకంగా ఉంటుంది. విదేశీ కరెన్సీ లావాదేవీలు జాగ్రత్త అనేది చేసుకోవాల్సి వస్తుంది. స్టార్టప్ కంపెనీల యొక్క పెట్టుబడులు అనేవి పెట్టుకుని బాగా లాభదాయకంగా రాణిస్తారండి. పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ఇన్సూరెన్స్ పాలసీల్లో పెట్టుబడులు పెరుగుతారు. నిపుణుల సలహాలు తీసుకుంటూ ఉంటారు. రిస్క్ మార్కెట్పై దృష్టి అనేది పెడతారండి. పెట్టుబడులు వైవిధ్యీకరణ చేస్తారు. మార్కెట్ ట్రెండ్స్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు. ఇక ఈ కన్యరాశి వారి యొక్క ప్రయాణ విషయానికి వస్తే కనుక ఈ ప్రయాణ విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుందండి. వ్యాపార నిమిత్తం విదేశీ ప్రయాణాలు అయితే చేస్తూ ఉంటారు. కుటుంబంతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. విదేశీ విద్య, ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. విదేశాల నుండి శుభవార్తలు అయితే వింటారండి. ప్రవాహ భారతీయులకు స్వదేశ స్పందనలు అనేవి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ వీసా దరఖాస్తులు ఆమోదమైతే పొందుతూ ఉంటారు. విదేశీ పెట్టుబడులు ఆకర్షణిస్తారు. అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలు లభిస్తాయి. విదేశీ భాగస్వాములతో ఒప్పందాలు, ప్రభుత్వ పరంగా విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఇక ఈ కన్యరాశి వారి యొక్క ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే కనుక ప్రేమ విషయంలో సంతృప్తికరమైనటువంటి నెల. కొత్త ప్రేమ ఒప్పందాలు ఏర్పడతాయి. పాత ప్రేమ ఒప్పందాలు బలపడతాయి. ప్రియమైన వారితో సమయం గడుపుతూ ఉంటారు. ప్రేమలో ఉన్నవారికి వివాహం కుదురుతుందండి. కుటుంబ సభ్యుల ఆమోదం అనేది లభిస్తుంది. ప్రేమ వివాహాలకు అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పవచ్చు. ప్రేమికుల మధ్య అవగాహన అనేది పెరుగుతుంది. భావోద్వేగ అనుబంధాలు అనేవి బలపడతాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారండి. ఇక వైవాహిక జీవితంలో సంతోషకరమైనటువంటి క్షణాలు, జీవిత భాగస్వామితో సామరస్యం పెరుగుతుందండి. కుటుంబ బాధ్యతలు పంచుకుంటూ ఉంటారు. పిల్లల భవిష్యత్తు గురించి చర్చిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామి వృద్ధి లేదా వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది. సంయుక్త కుటుంబంలో సామరస్యం అనేది పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కొత్త అనుభూతులు చూస్తూ ఉంటారు.
కొత్త ఇల్లులు లేదా వాహనాలు అనేవి కొనుగోలు చేస్తూ ఉంటారండి. ఆర్థిక నిర్ణయాలు కలిసి తీసుకుంటారు. వైవాహిక బంధం మరింత బలపడుతుంది. కన్యరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఆరోగ్య విషయంలో శ్రద్ధ అనేది అవసరమవుతుందండి. నియమిత వ్యాయామం చేయాలి. ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అనేది తీసుకోండి. జీవనశైలి మార్పులు అనేది అవసరమవుతుందండి. యోగా లేదా ధ్యానం అలవాట్లు చేసుకోండి. నిద్ర సమయాన్ని క్రమబద్ధం చేసుకోండి. ఒత్తిడిని నియంత్రించుకోండి. నియమితమైనటువంటి విద్యా పరీక్షలు చేయించుకోండి. మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. పాత వ్యాధుల నుండి అన్నీ కూడా నయమవుతాయి. ఇమ్యూనిటీ అనేది పెంచుకోండి. ఆరోగ్య చికిత్సలు ప్రయోజనంగా ఉంటాయండి. వ్యాయామం ద్వారా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఇక కన్యారాశికి చెందిన విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఈ నెల విద్యార్థులకు మంచి కాలం. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్యా ప్రయత్నాలు అనేవి ఫలవిస్తాయండి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విద్యా రుణాలు అనేవి మంజూరు అవుతూ ఉంటాయి. రీసెర్చ్ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కొత్త భాషలు నేర్చుకుంటూ ఉంటారు. ఆన్లైన్ కోర్సులు అన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారండి. అకాడమిక్ అచీవ్మెంట్స్ అనేవి సాధిస్తూ ఉంటారు. నైపుణ్యాభివృద్ధి అనేది కార్యక్రమాలు అన్నిటినీ కూడా చేపడుతూ ఉంటారు. ఇక ఈ కన్యరాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, మీకు మేము చెప్పిన వాటిలో మీకు వీలైన మాత్రమే పాటించండి. బుధవారం నాడు గణపతిని గరికతో సమర్పించండి. శివుడికి పాలాభిషేకం చేయండి. నవగ్రహ శాంతి పూజలు నిర్వహించుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. దుర్గా సప్తశక్తి పారాయణం చేయండి. శనివారం రోజున పిల్లలకు ఆహారం పెట్టండి, అనాథ పిల్లలకండి. ఇక గురువారం నాడు పసుపు కుంకుమలు అనేవి దానం చేయండి. ఇలాంటివి మీకు కుదిరినవి వీలైనవి మాత్రమే చేసుకోండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.